Praise the Lord. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరు వచనం. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకునే యెడల వానికి ఏమి ప్రయోజనం? తన ప్రాణంను కాపాడుకునేవాడు దాన్ని పోగొట్టుకును. నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణం పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించునని యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. ఈ మధ్య కాలంలో ఒక యూట్యూబర్, ఫేమస్ యూట్యూబర్, కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. చిన్న వయసులోనే, ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే తను నమ్ముకున్నటువంటి వృత్తిని బట్టి చాలా కష్టపడ్డాడు, చాలా లగ్జరీగా జీవించాడు. తన ప్రాణం పోయింది చిన్న వయసులోనే. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ మాట చెప్తున్నాడు. ఒకడు సర్వలోకంను సంపాదించుకుని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నా, ఎంతో ధనం ఉన్నా, ఆస్తి పాస్తులు ఉన్నా సరే రక్షణ లేకపోతే, యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకొని లేకుండా మరణించినట్లయితే నేరుగా నరకానికి వెళ్ళిపోతా ఉన్నాడు. ధనవంతుని విషయం మనం చూసినట్లయితే నరకంలో పడి అప్పుడు అడుగుతూ ఉన్నాడు, నా సహోదరులు నరయ్యా, వారికి సువార్త తెలపండి అయ్యా అని. సో నీ నా జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకోవాలని, నేడే రక్షణ దినమని దేవుడి మాటల ద్వారా సెలవిస్తున్నాడు. Praise Lord, amen.